హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో ఒక కప్పు రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు చిట్టి చిట్టి పునుగులను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయండి. పునుగులకు కాంబినేషన్గా 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే చట్నీని కూడా చేసి చూపిస్తాను. ఈ పునుగుల కోసం మీరు ఎలాంటి పప్పులు నానబెట్టి పిండి రుబ్బాల్సిన పని లేదండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పెరుగు, ఈనో లాంటివి వేయకపోయినా కూడా పునుగులు చాలా బాగా పొంగుతూ వస్తాయి. బయట బండి మీద అమ్మే పునుగులు ఎంత క్రిస్పీగా రుచిగా ఉంటాయో అదే విధంగా వస్తాయండి. ముందుగా ఈ పునుగుల కోసం చట్నీని అయితే మనం తయారు చేసి పెట్టుకుందాము. వేయించిన వేరుశనగ పప్పులను చిన్న కప్పుతో ఒక కప్పు మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని 1 ఇంచు ముక్కలు వచ్చే విధంగా 20 ముక్కల వరకు తీసుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరినైనా కూడా 1 ఇంచు ఉండే విధంగా 20 ముక్కల వరకు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా వేసేసుకోండి. చట్నీ కారం కోసం నేను 4-5 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటున్నానండి. మీరు ఎంత కారం తినాలనుకుంటారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పును వేసి గట్టిగా వచ్చే విధంగా చట్నీని మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకోండి. పునుగులకు కాంబినేషన్గా గట్టి చట్నీ అయితే బాగుంటుందండి. చట్నీ పలుచగా రాకుండా ఇలా గట్టిగా వచ్చే విధంగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ చట్నీ కోసం మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక్క 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి వేపుకోండి. పోపు దినుసుల్లో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ అంత జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్నానండి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచుకొని పోపులో వేసి మరొక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఈ పోపుని చట్నీలోకి తీసుకోండి. ఈ చట్నీ పునుగుల్లోకే కాదండి, ఇడ్లీ దోశలు లాంటి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పునుగులు తయారు చేసుకుందాము. నేను ఇక్కడ 1 కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక 3 to 4 times వరకు బాగా కడిగి తీసుకుంటున్నానండి. మీ దగ్గర రేషన్ బియ్యం లేవు అంటే నార్మల్గా మీరు అన్నం చేసుకునే రైస్ని 1 కప్పు తీసుకోండి. పునుగుల కోసం బియ్యాన్ని 1 గంట ముందుగానే నానబెట్టుకోవాలండి. బియ్యం ఎంత బాగా నానితే పునుగులు అంత బాగా వస్తాయి. ఇక్కడ నేను 1 గంట ముందుగా రేషన్ బియ్యాన్ని కడిగి నానబెడుతున్నాను. 1 గంట తర్వాత చూస్తే చూడండి, బియ్యం బాగా నానాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. నీళ్లు రాకుండా బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. ఇలా బియ్యం మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్నాక 1-2 స్పూన్ల నీళ్లు మాత్రమే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి.
మిక్సీ పట్టాక మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. దోశల పిండి ఎలాగైతే మెత్తగా ఉంటుందో అదే విధంగా పిండిని మిక్సీ పట్టుకోండి. అయితే మిక్సీ పడుతున్నప్పుడు నీళ్లు ఎక్కువగా వేయకండి, చూసుకొని వేసుకోండి. పిండి పలుచన అయిందంటే తర్వాత మీరు పునుగులు వేసుకోవడానికి కష్టం అయిపోతుంది. పిండి కొద్దిగా గట్టిగా వచ్చే విధంగా 1-2 స్పూన్ల నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాక ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఉడికించుకున్న ఒక పెద్ద సైజు బంగాళాదుంపను పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు వేయకుండా ఇలా సాఫ్ట్గా వచ్చే విధంగా మిక్సీ పట్టుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్య పిండిలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తురుము, అలాగే 2-3 రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. రుచి కోసం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా మిక్స్ చేస్తున్నాను. పునుగుల్లో ఇవే కాదండి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నా కూడా పునుగులు చాలా రుచిగా ఉంటాయి. మీకు నచ్చితే వాటిని కూడా వేసుకోండి. నేనైతే వేయటం లేదండి. నేను ఓన్లీ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా పిండిని చేత్తో బాగా బీట్ చేస్తూ ఒక 2 నిమిషాలు మిక్స్ చేశాక పిండి కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని రెడీ చేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఈ పునుగుల కోసం ఆయిల్ బాగా కాగుండాలండి. ఆయిల్ కాగాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిట్టి చిట్టి పునుగులు వచ్చే విధంగా ఆయిల్లో వేసుకోండి. పునుగులు ఆయిల్లో వేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. అలాగే ఆయిల్లో పట్టినన్ని పునుగులు వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టి కదపకుండా కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. ఈ పునుగులు మీకు ఎక్కువ పొంగుతూ రావాలి అంటే పిండిలోకి ఒక చిటికెడు వంట సోడా వేసి పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక పునుగులు వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి పునుగులు ఈ విధంగా మంచి గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోండి. ఈ పునుగులు ఆయిల్లోంచి తీసినప్పుడు కొద్దిగా లైట్ కలర్లో ఉంటాయండి. బయటికి తీసాక ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా పునుగులు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే. ఈ పునుగులు ఆయిల్ అస్సలు పీల్చవండి. ఇలా వేడి వేడిగా ప్రిపేర్ చేసుకున్న పునుగులను ముందుగా మనం తయారు చేసుకున్న పల్లీ చట్నీ కొద్దిగా ఉల్లిపాయ ముక్కలతో తిన్నాము అంటే ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. అంతేనండి, అప్పటికప్పుడు బియ్యంతో ప్రిపేర్ చేసిన పునుగుల రెసిపీ మీకు నచ్చితే వీడియోకు ఒక చిన్న లైక్ చేసి ఈసారి సాయంత్రం వేళ ఈ విధంగా బియ్యంతో మీరు కూడా పునుగులను ట్రై చేసి నేను చెప్పిన పల్లీ చట్నీతో టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.